Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi, M B B S, M S, O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. నెల్లూరు జిల్లాలో మెట్ట ప్రాంతంగా ఉన్న ఉదయగిరి నియోజకవర్గం పరిధిలో పట్టణంగా వెలుగొందుతున్న వింజమూరులో విద్యార్థుల బంగారు భవిత లక్ష్యంగా నవోదయ పేరిట ఒక విద్యా సంస్థ నిలిచింది. అదే రాజీవ్ నగర్ నందు ఉన్న శ్రీ సుబ్రహ్మణ్య నవోదయ అండ్ సైనిక్ అకాడమీ. ప్రారంభ ఆరంభంలోనే ఉత్తమ ఫలితాలను కైవసం చేసుకున్న శ్రీ సుబ్రహ్మణ్య నవోదయ అకాడమీ ద్వితీయ వార్షికోత్సవం ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా ప్రముఖ విద్యావేత్త, సంస్థ డైరెక్టర్ బి సురేంద్రరాజు మాట్లాడుతూ గ్రామీణ ప్రాంత విద్యార్థిని విద్యార్థులను పట్టణ ప్రాంత విద్యార్థులకు ధీటుగా పోటీ పడే విధంగా ముందుకు నడిపించాలని దృఢమైన సంకల్పంతో ఎన్నో కార్పొరేట్ కళాశాలలలో అపార అనుభవం కలిగిన ఫ్యాకల్టీలతో అత్యుత్తమ బోధనను అందిస్తున్నామన్నారు. నైతిక విలువలు కలిగిన రాజు ఆధ్వర్యంలో కొనసాగుతున్న శ్రీ సుబ్రహ్మణ్య నవోదయ అండ్ సైనిక్ అకాడమీ ప్రారంభం నుంచే విజయాలు సాధిస్తూ డిసెంబర్ నాలుగవ తేదీన రెండవ వార్షికోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యార్థిని విద్యార్థులు మరియు అధ్యాపక అధ్యాపకేతర బృందం ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. తర్వాత పక్కనే ఉన్న శివాలయంలో శ్రీ సరస్వతీదేవి పూజను అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఈ సందర్భంగా సంస్థ డైరెక్టర్ బి సురేంద్రరాజు మాట్లాడుతూ ఈ నెల పదమూడున జరగనున్న జవహర్ నవోదయ పరీక్ష హాల్ టికెట్లను ఈ రోజు అందజేసి ఈ పరీక్షలలో మా విద్యార్థిని విద్యార్థులు ప్రతి ఒక్కరూ ఘనమైన ర్యాంకులను సాధించడానికి సిద్ధంగా ఉన్నారని తెలియజేశారు. అదేవిధంగా ఇందుకు గాను సహకరించిన మా అధ్యాపక అధ్యాపకేతర బృందం మరియు విద్యార్థుల తల్లిదండ్రులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సంస్థ డైరెక్టర్ బి సురేంద్రరాజు మరియు అధ్యాపక అధ్యాపకేతర బృందం పూర్ణచంద్రరావు, చెంచయ్య, హరిత, నరేంద్ర, రవి, సల్మా, దీప్తి, శివాలయ పూజారి ఫణికుమార్ శర్మ మరియు విద్యార్థిని విద్యార్థులు వారి తల్లిదండ్రులు పాల్గొన్నారు.
ఆగు ఆగు.
ఆగు.
వచ్చినాయా?
అందరికీ నమస్కారం. My name is B S Raju, Director of Sri Subrahmanya Educational Institutions, Vinjamuru. రెండు వేల ఇరవై నాలుగులో నూతనంగా శ్రీ సుబ్రహ్మణ్య నవోదయ సైనిక్ అకాడమీని రాజీవ్ నగర్లో ప్రారంభించి ఇప్పటికీ రెండు సంవత్సరాలు పూర్తి చేసుకుని ఈరోజు ఘనంగా వార్షికోత్సవ రెండవ వార్షికోత్సవ దినోత్సవము సందర్భంగా రేపు డిసెంబర్లో పదమూడవ తేదీన జరగబోవు నవోదయ ఎంట్రన్స్ పరీక్షకు మా విద్యార్థిని విద్యార్థులకు శ్రీ సరస్వతీదేవి అమ్మవారి కృపా కటాక్షములు ఎల్లవెల్లలా ఉండాలనేటువంటి ఉద్దేశంతో ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరు భక్తి శ్రద్ధలతో ఈరోజు మన శ్రీ సుబ్రహ్మణ్య క్యాంపస్ పక్కనే ఉన్నటువంటి కాశీ విశ్వేశ్వర స్వామి ఆలయంలో ఈరోజు ఘనంగా శ్రీ సరస్వతీదేవి పూజను ఆ స్వామి ఇక్కడ అర్చకులు పని పూజారి స్వామి గారి ఆధ్వర్యంలో ఈరోజు ఘనంగా నిర్వహించాము. అదేవిధంగా ఈ సంవత్సరం ప్రతి ఒక్క సంవత్సరము కూడా ఘనంగా మనము ఇస్తున్నటువంటి రిజల్ట్ ప్రతి ఏరియాలో కూడా మన పేరు ఒక బ్రాండ్గా ముందుకు నడుస్తున్నటువంటి విధానంలో మరో బ్రాంచ్కు పునాది కూడా ఈ సంవత్సరం వేయడం జరుగుతుంది. ఎంసెట్ అకాడమీ మన వింజమూరులో మన ప్రాంత పిల్లలకు ఏ విధంగా అయితే అందుబాటులో ఉందో కావలి ప్రాంత విద్యార్థిని విద్యార్థులకు కూడా అందుబాటులో ఉండాలనేటువంటి నిర్ణయం తీసుకుని ఈ సంవత్సరం నుండి గాయత్రి నగర్ వింజమూరు నందు ఎంసెట్ అకాడమీ మన బ్రాంచ్ ఒకటో బ్రాంచ్ ఉంది. రెండవ బ్రాంచ్గా మనము కావలి క్రిస్టియన్ పేట త్రాల్ లైన్లో ఉన్నటువంటి గీతాంజలి క్యాంపస్లో ఈ నెల ఇరవై ఐదవ తేదీన గొప్ప ప్రారంభం అయితే చేస్తున్నాము. ఈ యొక్క ప్రారంభోత్సవానికి మా విద్యార్థిని విద్యార్థులు, వారి తల్లిదండ్రులు మరియు మా శ్రేయోభిలాషులు, పెద్దలు ప్రతి ఒక్కరూ కూడా వచ్చి ఈ యొక్క ప్రారంభోత్సవాన్ని జయప్రదం చేయవలసిందిగా ప్రతి ఒక్కరికి కోరుతున్నాము. ప్రారంభ దశ నుంచే ప్రతి విద్యార్థి కూడా ముందంజలో నడిపించాలనేటువంటి మా యొక్క దృఢమైనటువంటి సంకల్పానికి ఆ గ్రామ పెద్దలు కానివ్వండి, ప్రతి ఒక్కరూ సహకరిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా నేను శ్రీ సుబ్రహ్మణ్య విద్యా సంస్థల తరపున మా అధ్యాపక అధ్యాపకేతర బృందం తరపున ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుసు తెలియజేసుకుంటున్నాను.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.